Friends, ఈరోజు మా నేరేడు పండ్ల చెట్టును మీకు చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. ఈ నేరేడు పండ్లు తినడం వల్ల కలిగే ఉపయోగాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. పేగుళ్ళు చుట్టుకుపోయిన వెంట్రుకలు కోసేసి బయటకు పంపించే శక్తి నేరేడు పండ్లకు ఉంది. నేరేడు పండ్లు శరీరానికి చలవ చేస్తాయి. మూత్ర సంబంధ సమస్యల నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. నీరసం, నిస్సత్తువ ఉన్నవారు నేరేడు పండ్లు తింటే తక్షణ శక్తి వస్తుంది. వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు నయం అవుతాయి. జిగట విరోచనాలతో బాధపడే వారికి నేరేడు పండ్ల రసాన్ని 2 నుంచి 3 చెంచాల చొప్పున ఇవ్వాలి. రోగి శక్తితో పాటు పేగుల కదలిక నియంత్రణలో ఉంటాయి. ఈ పండులోని యాంటీ ఆక్సిడెంట్లు మెదడుకు, గుండెకు ఔషధంగా పనిచేస్తాయి. జ్వరంగా ఉన్నప్పుడు ధనియాల రసంలో నేరేడు రసం కలిపి తీసుకుంటే శరీర తాపం తగ్గుతుంది. మూత్రం మంట తగ్గడానికి నిమ్మరసం, నేరేడు రసం 2 చెంచాల చొప్పున నీళ్ళలో కలిపి తీసుకోవాలి. నేరేడు పండ్లను అధిక బరువు ఉన్నవారు, మధుమేహం రోగులు సైతం వీటిని రోజుకు 6 నుంచి 8 దాకా తీసుకోవచ్చు. నేరేడు పండును ఎవరు తినకూడదు అంటే గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. నేరేడు అరగడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి ఉప్పు వేసి అప్పుడప్పుడు తీసుకోవాలి. భోజనమైన గంట తర్వాత ఈ పండ్లు తీసుకుంటే ఆహారం జీర్ణమవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చితే నా video like, share, subscribe my channel.